బీసీ సంఘాలు జీవితాంతం బీసీల హక్కుల కోసం కొట్లాడే సంఘాలు ఎవరైతున్నారో ఏవైతున్నాయో, నాయకులు కూడా ఎవరైతున్నారో, నేను వాళ్ళకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ మనకు అనేక మంది న్యాయ నిపుణులు ఉన్నారు. జస్టిస్ ఈశ్వరయ్య గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండ్రు, ఇది నిలిచేది కాదు, ఇట్లా చేయడం భావ్యం కాదు, ఎవరిని మోసం చేస్తారు, వెనుకటి రోజు కాదు, ఎడ్డి తెలంగాణ కాదు ఇది, గుడ్డి తెలంగాణ కాదు ఇది. ఇవాళ ప్రతి ఇంట్లో గుడిసెల్లో కూడా చదువుకున్న పిల్లలున్నారు, రాజ్యాంగం పట్ల ఇంత అవగాహన ఉంది, చట్టం పట్ల ఇంత అవగాహన ఉంది, మీరు ఈ పని చేయొద్దని చెప్పి చెప్పిండ్రు. అయినా కూడా ఎందుకో ఇవాళ కొంతమంది సంఘాల నాయకులు కానీ సంఘాలు కానీ ఏదో బీజేపీ వ్యతిరేకిస్తుంది, లేకపోతే ఇంకోళ్ళు వ్యతిరేకిస్తారు. ఈ వాదన పసలేని వాదన, గుర్తుపెట్టుకోండి. దేశం మొత్తంలో ఇప్పటి వరకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కలిగినటువంటి రెండే రెండు, ఒకటి ట్రైబల్స్, వాళ్ళు డెబ్బై శాతం అంటే డెబ్బై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, తొంభై శాతం అంటే తొంభై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అక్కడ తొంభై శాతం అంటే తొంభై శాతం ఎస్టీ రిజర్వేషన్లు ఉన్నాయి. రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ ఏ దళిత బిడ్డలు అయితే ఉన్నారో, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలి, దానికి ఈ నిబంధన వర్తించదు. కానీ బీసీలకు మాత్రం, ఇవాళ ఓబీసీలకు ఉన్న వాళ్ళకు మాత్రం వాళ్ళ పాపులేషన్ ఎంత ఉందో అంత రిజర్వేషన్ కల్పించేటువంటి రాజ్యాంగ సవరణ లేదు. కాబట్టి ఈరోజు ఈ నలభై రెండు శాతం ఇవ్వచ్చు అని చెప్పి మూర్ఖంగా మీరైతే వివరించిండ్రు, ఇప్పటికైనా చెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే వెంటనే మీరు ఎన్నికలు జరిపించాలని చెప్పి కోరుతున్నాం మేము.